ఎక్కడ కుదురుతుంది? అటు మైనస్ అవుతుంది కానీ మైనస్ అవుతుంది కదా. ఇరవై తొమ్మిది కదా, ఇరవై ఎనిమిది అన్నట్టు స్టార్ట్ చేయాలి. ఎవరన్నా వస్తారు? వాటర్ బాటిల్ కార్లో లేదు. నూట యాభై ఒకటికు గొంతు ఆరిపోతుంది. వీడియో. నమస్కారం. ఈరోజు జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ మరియు మండల ప్రజా పరిషత్ రెండింటికి కూడా ఎలక్షన్లు జరిగినాయి. దానికి మున్సిపల్ చైర్పర్సన్కు అప్పుడున్న చైర్పర్సన్ గారు రాజీనామా చేయడం, మండల ప్రజా పరిషత్కు అప్పుడున్న ఎంపీపీ గారు దురదృష్టవశాత్తు చనిపోవడంతో రెండు కూడా వేకెన్సీలు ఉండేవి. రకరకాల కారణాల వల్ల ఆ వేకెన్సీ ఫిల్ చేయక అది మా పరిధిలో ఉండదు, ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటుంది. కొంత పెండింగ్ పడిండే. సో అసెంబ్లీ ఎలక్షన్స్ ప్రాసెస్ అయిన తర్వాత దాంట్లో కొంత అమెండ్మెంట్ తీసుకొచ్చిన అని చెప్పి జీవన్ రెడ్డి గారు పాత్రికేయ సమావేశం పెట్టి చెప్పింది. అంటే పది శాతం మంది, ఉదాహరణ కౌన్సిలర్స్ నలుగురు లేకున్నా, ఎంపీటీసీలు మాకు పదహారు మంది, ఆటోలు ఇద్దరు లేకున్నా చేయొచ్చు అని చెప్పి చాలా గర్వంగా చెప్పారు. రెండవది, రాజ్యాంగం గురించి article seventy three seventy four ముఖ్యంగా ఏదైతే స్థానిక సంస్థలు ఉంటాయో వాటిని కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పత్రికలలో మీరు అందరూ కూడా చూసి, ఈరోజు జరిగిన ఎలక్షన్లో అబ్సల్యూట్ మెజారిటీ ఉంది కాబట్టి ఎంపీపీగా మేము బలపరిచిన మహేష్ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. విప్ జారీ చేయడం జరిగింది. దాంట్లో నైతికంగా కారు గుర్తుపై పోటీ చేసేందుకు మొన్నటి ఎలక్షన్లో నాకు సపోర్ట్ చేయకున్నా కానీ కల్లెడ ఎంపీటీసీ బీఆర్ఎస్ పార్టీకే ఓటేసిండని తెలిసింది. అంటే నైతిక కొంతనన్నా మొన్నటి ఎలక్షన్లో చేయలేదంటే అక్కడ స్థానికంగా ఉండొచ్చు. మున్సిపల్ విషయానికి వస్తే నేను సమీన్ల వాణి గారిని చైర్మన్ చేయాలని చెప్పి విప్ జారీ చేయడం జరిగింది. సహజంగా పార్టీలో ఇంకా ఆశించే వాళ్ళు ఉంటారు. విప్పు ఇరవై తొమ్మిది మందికి జారీ చేస్తే అందులో ఇరవై మంది కూడా సమీర్ల వారి గారికే ఓటేయడం జరిగింది. ఒక తొమ్మిది మంది మీకు పేపర్ ఇస్తా వాళ్ళు వ్యతిరేకంగా ఓటేయడం జరిగింది. నేను ఈ సందర్భంలో ముఖ్యంగా అధికార పార్టీలో ఉన్న జీవన్ రెడ్డి గారికి నేను కోరుతా ఉన్న పెద్దోడు కాబట్టి, మళ్ళీ మీ అధికారం దుర్వినియోగం చేసి అధికారం మీద ఒత్తిడి తెచ్చి మీరు ఎట్టి పరిస్థితులు ఆపద్దు. ఎందుకంటే విప్పు ధిక్కరిస్తే కౌన్సిలర్ పదవి పోతుందని చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్ అక్కడ క్లియర్గా వీడియో సాక్షిగా అందరు కౌన్సిలర్కి వినబడేలాగా చెప్పారు. డాక్టర్ సంజయ్ గారు సమీండ్ల వానికి విప్పించారని కూడా చెప్పారు. దీంట్లో ఇరవై తొమ్మిది మందికి జారీ చేయడం జరిగింది. ఇరవై మంది వేసిండ్రు, తొమ్మిది మంది వేయలేదు. ఆరుగురు సంతకాలు కూడా పెట్టారు. ఒక ముగ్గురు మాత్రం అందుబాటులో లేకపోతే వాట్సాప్ ద్వారా పంపించారు. వాళ్ళు చూసుకున్నట్టు కూడా వాట్సాప్లో టిక్ వచ్చింది. మరి ఈ సందర్భంలో నేను మీడియా ద్వారా ప్రజలు ఆలోచన చేయాలి. జగిత్యాల పట్టణ ప్రజలు దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి అనుకుంటా, ఇంకా అంతకుముందు నాకు తెలియదు, కానీ పదే పదే ఈ పట్టణంలో జీవన్ రెడ్డి గారి అరాచక పాలనను వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళ కుటుంబ పాలన వ్యతిరేకిస్తున్నారు. దానికి నిదర్శనమే రెండు వేల తొమ్మిది కావచ్చు, పద్నాలుగు కావచ్చు, పద్దెనిమిది కావచ్చు, ఇరవై మూడులో కూడా ఎలక్షన్. మీరు ఏ స్థాయిలో రాజకీయాలు చేస్తారంటే పార్టీలు మారచ్చు రాజ్యాంగంలో ఉంటుంది. పెద్ద పెద్దోళ్ళే స్వతంత్రం వచ్చిన తర్వాత పార్టీలు మారి వేరే పార్టీలు పెట్టారు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంటే మనలో ఓన్లీ పదవుల కోసం, అధికారం కోసం ఎన్టీ రామారావు గారు మీకు గౌరవంగా ఇచ్చిన పదవి, మంత్రి పదవి ఉండగా కూడా ఎన్టీ రామారావును దించిన చరిత్ర జీవన్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ నాయకులను ఆనాడు దూషించి దూషించి ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతోటి ఎమ్మెల్యే, మంత్రి, మళ్ళీ అదే ఎన్టీ రామారావును దించడానికి నాదెండ్ల భాస్కర్రావుతో కుమ్ముక్కైన విషయం జగిత్యాల ప్రజలకే కాదు రాష్ట్రం అంతా కూడా తెలుసు.
అందుకే అంటారు, ఇలాంటి రాజకీయాలు ఎప్పుడూ చేస్తూ ఉంటే ఎదురు దెబ్బలు తగులుతాయి. మళ్ళీ జగిత్యాల పట్టణంలో ఓటు రాలేదు, ఒక సామాజిక వర్గం వాళ్ళకి ఎప్పుడు ఎత్తారు, ఈసారి వేయలేదు అంటే మీరు పోయిన పార్లమెంట్ ఎలక్షన్లు ఏం చేశారో దానికి తగిన గుణపాఠం వాళ్ళు చెప్పి చూపించారు. ఏ వార్డులలో అయితే మీకు ఎప్పుడు మెజారిటీ వస్తుండేనో ఆ వార్డులలో కూడా రాలేదు. పట్టణం మొత్తం కలిపితే నాకు తెలిసి నాలుగు సార్లు రాలేదు, కానీ కొన్ని వార్డులలో ఏదున్నా కానీ కొన్ని మెజారిటీ వస్తుండే, అక్కడ కూడా రాలే. ఇంకో ధర్మం పాటించే వాళ్ళు కావచ్చు వాళ్ళు. అంటే ఆలోచన చేయాలి, ప్రజలు ఎప్పుడు కూడా ప్రతిదాన్ని సూక్ష్మంగా గమనిస్తారు. ఈరోజు జరిగిన ఎలక్షన్ల కంటే ముందు మీరు చాలాసార్లు
ప్రెస్ మీట్లో ఉన్నాయి.
చాలాసార్లు మీరు ఈ స్థానిక సంస్థల గురించి గొప్పగా మాట్లాడారు. ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తున్న జీవన్ రెడ్డి గారిని, మీరు చాలా సీనియర్ నాయకులు, పెద్ద అమెండ్మెంటే తీసుకొచ్చినా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా, ఈ ఎలక్షన్లు కావడానికి సర్పంచ్ల స్థానిక సంస్థల ఎలక్షన్లు మీరు ఎందుకు పెడతలేరు? జవాబు చెప్పాలి. అడుగుతున్నారు గ్రామ గ్రామాన స్పెషల్ ఆఫీసర్లు ఉండడం వల్ల ఇవాళ అక్కడ పాలన సరిగ్గా సాగుతలేదు. సర్పంచ్ ఎలక్షన్లు ఎందుకు పెట్టిస్తలేరు? లేదా పాత సర్పంచులు ఎందుకు కొనసాగించలేదు? కొనసాగించే హక్కు కూడా ఉంది కదా. అంటే స్థానిక సంస్థలన్నా లేకపోతే రాష్ట్ర స్థాయి రాజకీయాలన్నా మీరు మీ ఇష్టానికి అనుకూలంగా వాడతారు. మీరు ఇదే ప్రెస్ మీట్ పెట్టి గతంలో అమెండ్మెంట్ తెచ్చినా ఇక ఎలక్షన్ అవుతుంది, బీసీ బిడ్డలనే కూర్చోబెడతా అని చెప్పి బీసీల ఓట్ల కోసం పెట్టిన నాడు మీరేం చెప్పారు? మెజార్టీ వాళ్ళది ఉన్నది, సంజయ్ కుమార్ ఎవరు ప్రస్తావిస్తే నా పేరు కూడా తీసుకున్నారు, వారు వారే అవుతారు అన్నారు. మరి నేను ఇవాళ సమీర్ల వాణి గారి పేరు విప్ జారీ చేసిన. మీ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ వచ్చి ఎట్లా నా ఎవరైతే వద్దామమ్మా అని చెప్పిందో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగానే నేను నిలబడుతున్నా అని చెప్పి అక్కడ అనౌన్స్మెంట్ అయిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అడవాల జ్యోతి గారికి ఏదైతే మద్దతు పలకడం అనేది మరి మీ రాజకీయ పరిజ్ఞానానికి కానీ మీ రాజకీయం దానికి ఇది సరి తూగదని చెప్పి కూడా నేను జీవన్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా. ఇవాళ ఆ ఆరుగురే యాబ్సెంట్ అయ్యి ఉంటే అబ్సల్యూట్లీ ఇవాళ సమయంలో వాణి గారు గెలిచేవారు, ఉంటుంది మా దాంట్లో. కానీ మా దాంట్లో విపరీ విప్ ధిక్కరించిన వాళ్ళపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను గౌరవ కలెక్టర్ గారికి, ఎలక్షన్ ఆఫీసర్స్ అందరికి కూడా రాస్తా ఉన్నా. చట్టపరంగా ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ చెప్పారు, మీకు కౌన్సిలర్ పదవి పోయే అవకాశం ఉంటుంది, కౌన్సిలర్ పదవి పోయినాక చైర్మన్ పదవి ఎక్కడ? ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పైన గెలిచిన వాళ్ళను వాళ్ళ పదవి పోవాల్సిందే. ఇక అది ఆగింది, అధికారులు ఎక్కడ ఆగిందంటే మీరు అధికార పార్టీలో ఉన్న మీరు ఆపినట్టే అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. దాన్ని కూడా ఎందుకు చెప్తున్నా అంటే మొన్న ఒకనాడు ప్రెస్ మీట్ పెట్టి ఒక మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఎమ్మెల్యే సంజయ్ డాక్టర్ అయినా నా పేరు తీసుకున్నాడు నాకు తెలియదు, కానీ చెప్పింది నాకు వాస్తవమే. ఎమ్మెల్యే ఎవరున్నా మా జీవన్ రెడ్డి గారు చెప్పిందే నడుస్తుంది, జీవన్ రెడ్డి చెప్తే నిధులు వస్తాయి, జీవన్ రెడ్డి గారు చెప్తేనే ఇక్కడ పనులు జరుగుతాయని చెప్పి ప్రెస్ మీట్ అనే చెప్పారు. వాస్తవానికి ఇది పద్ధత, ఇది రాజ్యాంగమా? మీరు శాసనసభ్యులుగా ఉన్ననాడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు, నేను ఓడిపోయిన నాడు మీకు సంవత్సరానికి మూడు కోట్ల రూపాయల నిధులు ఇచ్చింది మా ప్రభుత్వం. ఏ కమ్యూనిటీ హాల్ కన్నా ఇవ్వని చెప్పి. కానీ ఇవ్వాలంటే వరకు అతి లేదు గతి లేదు. అంటే ఆలోచన చేయాలి. పెద్దలు జీవన్ రెడ్డి గారు చాలా సీనియర్ నాయకులు. జరుగుతుంటే రాజకీయాలు ఇక ఆ తర్వాత మస్తు మంది మారి రేపు ప్రెస్ మీట్ పెట్టిస్తారు, ఎవరితోటో వారే పెడతారో, ఇక వారు పెద్దోరు అయిపోయి నన్ను చిన్నోడిగా చూస్తాడు కావచ్చు, ఎవరితోటో పెట్టిస్తారు. వీళ్ళు ఆ పార్టీలకు లేదా వీళ్ళు ఈ పార్టీలకు లేదా అంటే నేను ముందే చెప్పిన, ఒక సిద్ధాంతాల మీద పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ వరకు ఇందిరమ్మ ఎమర్జెన్సీ పెడితే ఎమర్జెన్సీని విభేదించి పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు, రాజీనామాలు చేసిన వాళ్ళు ఉన్నారు, మంత్రి పదవులు త్యజించిన వాళ్ళు ఉన్నారు ఇందిరమ్మకు వ్యతిరేకంగా. కానీ ఓన్లీ అధికారం కోసమే పదవి ఉండగా కూడా పెద్ద పదవి కోసం స్టార్ట్ అయిందంటే ఎనభై మూడులో ఇగో మీరే మీరే ఎక్సైజ్ మంత్రిగా ఆనాడు ఎన్టీ రామారావు దించే ప్రయత్నం చేసిండ్రు. ప్రజలు ఆ తర్వాత మీకు గుణపాఠం చెప్పిండ్రు. అప్పటికిప్పటికి చాలాసార్లు ఓడిపోయారు. అందుకనే మీకు ఈ సందర్భాలు చెప్తా ఉన్నా, ఇప్పటికైనా మానుకోవాలి. సీనియర్ నాయకులు అంటారు కావచ్చు, మీరు చేసుకోలేదా మా కాంగ్రెస్ వాళ్ళను, మీరు చేసుకోలేదా తెలుగుదేశం వాళ్ళను, మొదలుపెట్టింది అయితే తమరే. అంతకుముందు ఏమైనా జరిగితే సిద్ధాంతాల మీద జరిగాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా కాంగ్రెస్ వదిలిపోయారని చెప్పి చెప్పారు. లేదా ఇంకా చాలామంది మన రాష్ట్రంలో కూడా అప్పటి ఎమర్జెన్సీ పాలన విభేదించి కాంగ్రెస్ విడిచిపెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ అధికారం కోసమే పార్టీ మారిన దాదాపు కొద్ది మందిలో మీరు ముందుంటారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాడు ఈ మున్సిపల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సోదరి సమీండ్ల వారి ఒక్క ఓటుతోటి, ఒకటే ఒక్క ఓటుతోటి ఓడిపోవడం కారణం ఇవాళ తెర వెనుక మీరో లేకపోతే మీ కుటుంబ సభ్యులు. ఎందుకంటే వెంటనే వెళ్ళి మిమ్మల్ని కలిసిండ్రు, ఫోటోలు అయితే వచ్చాయి, మీ కుమారుడు మీ తమ్ముడు శాలువాలు కప్పిరని చూస్తా ఉన్నాం. మీ కుటుంబ పాలన భరించలేక జగిత్యాల ప్రజలు ఎన్నోసార్లు తీర్పిచ్చారు వ్యతిరేకంగా. ఇక స్థానిక సంస్థలు వచ్చే వరకు ఆ వాడ కౌన్సిల్లో అక్కడ ఇక్కడ గెలిపిస్తారు. మొన్నటిసారి అయితే ఆ కౌన్సిల్ కూడా మీరు గెలవలేదు. ఈ రకంగా మీ పార్టీ కాకుండా ఇంకా వేరే పార్టీ నాయకులు కూడా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అన్నా కానీ చేతుల్లో పట్టిండ్రు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. పొద్దుగా లేస్తే ఢిల్లీకి వెళ్ళి గల్లీ దానిక బీఆర్ఎస్ తిట్టే నాయకులు, ఇక్కడ కౌన్సిలర్లు అందరూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థన చేతుల్లో పట్టిండ్రు. సో ఇక దాని గురించి నేను ప్రత్యేకంగా బోదలుచుకోలేదు. ఎందుకంటే ప్రధాన కారణం ఒక్క ఓటుతోటి ఈరోజు సమీర్ల వాణి ఓడిపోవడం అనేది ఇవాళ జగిత్యాల సమాజాన్ని మీరు తలవంచినట్టు స్పీచ్లు ఇస్తారు, నేను కాపుదాన పోని అని చెప్పి. మీరు నిజమైన కాపుదాన పోలంటే రైతులు కాపుదాన పోలు ఎప్పుడు కూడా నిజాయితీగా ఉంటారు, పాడి పంటలు పండించి అమ్ముకుంటారు, అప్పుడప్పుడు దళారులలో మోసపోతారు. కాపుదాన పోని కాపుదాన పోని అని చెప్పి అంత గొప్ప మాటలు మాట్లాడతారు. నిజమైన కాపుదాన అయితే నిజమైన అయితే ఈరోజు మీరు సమీర్ల వానికి వ్యతిరేకంగా మీ పార్టీ వాళ్ళతో ఓట్లు ఎందుకు వేయించారో జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మీరు మళ్ళీ ప్రజాక్షేత్రంలో పోతారని చెప్పి అంటున్నారు, గెలుస్తారా ఓడతారా అప్పటికి తెలుస్తుంది, కానీ సమాధానం మాత్రం చెప్పాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇవాళ మళ్ళీ కోరుతా ఉన్న అధికార పార్టీలు ఉన్నారు కాబట్టి, ఎందుకంటే వారి పేరు ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నా అంటే ఒకటి వారు అధికార పార్టీలో ఉన్నారు, రెండవది వారి సైగలేంది అక్కడ ఎలాంటిది జరగదు. కాంగ్రెస్ పార్టీ చెందిన వాళ్ళు, వాళ్ళ అనుబంధంగా ఉన్నవాళ్ళు ఆరు నుంచి ఎనిమిది మంది వచ్చి అక్కడ అడవాల జ్యోతి మా బీఆర్ఎస్ రెబల్ అభ్యర్థికి చేతుల్లో పట్టడం జరిగింది. కౌన్సిలర్ పదవి పోతుంది అని చెప్పి అన్నా కానీ చెప్పారు. మేము విప్ జారీ చేసినాం, మీరు ఎందుకు విప్ జారీ చేయలేదు? మీరు కూడా విప్ జారీ చేయాల్సింది మీ కౌన్సిలర్స్కు, మీరు ఎవరు పోవద్దని చెప్పి. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఓటేసే విధంగా మీరు సహకరించారు. మీరు విప్పే జారీ చేస్తుంటే మీ కౌన్సిలర్స్ వచ్చేవారే కాదు, వచ్చినా ఓటేసేవాళ్ళు కాదు, ఎటు నోటాలాగా ఎటు వేయకుండా ఉండేవారు. మీరు విప్పి జారీ చేయకపోవడంలో నేను మిమ్మల్ని అడుగుతున్నా. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా. కానీ ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు, మళ్ళీ ప్రజాక్షేత్రం అవుతారు, మిమ్మల్ని తప్పకుండా నేను సుట్టి ప్రశ్నిస్తా ఉన్నాను. రేపైనా కానీ మేము వాళ్ళ కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వబోతున్నాం. ఈ తొమ్మిది మందిని డిస్క్వాలిఫై చేయాలి కౌన్సిలర్, కానీ ఆటోమేటిక్గా చైర్మన్ కూడా డిస్క్వాలిఫై అయిపోతుంది. దీనికి ఏమాత్రం ఆపినా జాప్యం జరిగినా దానికి జీవన్ రెడ్డి గారి వారి ప్రోద్బలమే అని చెప్పి మేము భావించాల్సిన అవసరం ఉంటుందని చెప్పి కూడా అధికారికంగా ఉండకపోవచ్చు, ఆన్ పేపర్ ఉండకపోవచ్చు. మీరు కూడా చాలాసార్లు అన్నారు అధికారంలో అడ్డం పెట్టుకుని అధికారులను ప్రలో తోటి పనులు తీసుకుని అన్నారు. అది మళ్ళీ మీకు కూడా వర్తిస్తుంది. మేము మా ఏమో కొన్ని పొరపాట్లు ఉంటే మాకు మా పార్టీ అధికారం రాలే. అప్పుడు మీరు అన్నారు మేము ఎన్నో విషయాలలో మేము అంటే అందుకే కదా ఓడించారు, ప్రతిపక్షాలు కూర్చోబెట్టారు అన్నారు. ఇవాళ అధికార పక్షంలో ఉండి మీరు మళ్ళీ ఆ తప్పులు చేస్తూ ఉంటే తప్పకుండా ప్రజలు గుర్తిస్తారు. అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదనే విషయం అందరికీ కూడా తెలుసు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇక ప్రెస్ మీట్కి వచ్చిన పాత్రికేయ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.
ఒక విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. అప్పుడు వైస్ చైర్మన్లు సోదరుడు గౌర్శెట్టి శ్రీనివాస్ గారు ఉండడం వల్ల, వైస్ ఎంపీపీగా ఉద్యమ నాయకుడు పొలాస రాజా రాజేంద్ర ప్రసాద్ ఉండడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళు చైర్మన్ లేరు, ఎంపీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు అయ్యారు. వారిద్దరు కూడా ఓసీలు అని చెప్పి నేను బీసీల కోసం ఇది తీసుకొచ్చిన అని చెప్పిన జీవన్ రెడ్డి గారు మార్కెట్ కమిటీల్లో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్ పెట్టిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ జగిత్యాల, రాయికల్ రెండు మార్కెట్లు ఉంటే రెండింటికి కూడా మీరు ఓసీలనే ప్రపోజ్ చేసి తీసుకొచ్చారు కదా, మరి జవాబు చెప్పాలి బీసీ సామాజిక వర్గానికి. బీసీ సామాజిక వర్గానికి మీరు జవాబు చెప్పాలి. ఓ కాపుదానపోలో, ఓ దళితులో, ఓ గిరిజనులో మార్కెట్ చైర్మన్ అనేది అత్యున్నత పదవి. మరి అక్కడ అవకాశం లేకుండా చేసిన నామినేటెడ్ పదవి, పెద్ద డబ్బులు ఖర్చు కాని పదవి, మీ చేతిలో ఉన్న పదవి. మరి ఆ రెండు కూడా జనరల్ ఎందుకు చేసారో, ఒకటి జనరల్ ఒకటి జనరల్ మహిళ చేసినందుకు నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నేను పత్రికా సమాచారాన్ని బట్టి చెప్తా ఉన్నా, నేను ఆర్డర్ చూడలేదు. పత్రికా సమాచారాన్ని బట్టి జగిత్యాల ఓసీ, రాయికల్ ఓసీ లేడీ అంటే మీరు ఎవరిని ఉద్దేశించారు అంటే మీరు ఏం చేసినట్టు? ఇవాళ మా పార్టీలో చేసి ఇంకొక బీసీకి సపోర్ట్ చేస్తే మీరు బీసీకి చేసినట్టు అవుతుందా? నిజంగా మీకు అంత నిబద్ధత ఉంటే ఒక మున్సిపల్ చైర్మన్, ఒక ఎంపీపీది మొన్న ఏదో అమెండ్మెంట్ తెచ్చినా అన్నారు. మరి ఇవాళ మార్కెట్ చైర్మన్లకు ఎందుకు తీసుకురాలే? మనది ఒక్కటన్నా రెండిట్లలో మేము పదే పదే బీసీలకు ఎస్సీలకు తీసుకొచ్చినాం ఇక్కడ. రెండో విషయాన్ని అడుగుతున్నా, నేను అమెండ్మెంట్ తీసుకొచ్చినా అని చెప్పి మీరు పాత్రికేయ ముఖ్యంగా చెప్పారు కదా, అప్పుడు రూల్స్ కానీ యాక్ట్ కానీ ఫామ్ అయినప్పుడు, రూల్స్ యాక్ట్ ఫామ్ అయినప్పుడు మీరు చట్టసభలు ఉన్నారు కదా, మీరు ఇంత సీనియర్ నాయకులు కదా, మరి ఆనాడే ఎందుకు మీరు ప్రపోజ్ చేయలేదు? మీరు ప్రపోజ్ చేసినట్టు ఏదైనా రికార్డులు ఉన్నాయా? ఇదే పది శాతం ఖాళీలు ఉన్నా చేయాలని చెప్పి మీరు ప్రపోజ్ చేసినట్టు ఏదైనా అసెంబ్లీ కానీ శాసన మండలి రికార్డ్స్ ఉన్నాయా? ఇప్పుడు ఏదైనా మాట్లాడితే మాట్లాడేది కావచ్చు, ఆనాడు అధికార పక్షంలో కూడా మీరు ఉన్నారు కదా. నాకున్న, నేను మీ అంత సీనియర్ కాదు, నాకున్న కొంత సమాచారం మేరకు rules were framed in two thousand seven two thousand seven అన్నారు. టూ థౌజండ్ సెవెన్లో గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు మంత్రివర్యులు, క్యాబినెట్లో కూడా ఉన్నారు. చట్టం వల్ల కొన్ని మార్పులు వచ్చింది. ఆ రెండు సార్లు కూడా తమరు చట్టసభల్లో ఉన్నారు. లేకున్నా మీరు ఎన్నోసార్లు ముఖ్యమంత్రి గారు ఉత్తరాల ద్వారా సూచనలు ఇచ్చారు. మరి ఆలోచన ఆ రోజు జ్ఞాపకం రాలేదా జీవన్ రెడ్డి గారికి? అంతా సీనియర్ నాయకులు.
కాబట్టి దయచేసి జీవన్ రెడ్డి గారు ఇలాంటి రాజకీయాలకు ఖచ్చితంగా ఖచ్చితంగా జగిత్యాల పట్టణ ప్రజలు ఏదైతే అభివృద్ధిని చూసి మమ్మల్ని గెలిపించిండ్రో మళ్ళీ మీరు అభివృద్ధికి విఘాతం కలిగే విధంగా చైర్మన్కు కుమ్ముక్క చేసిండ్రు, అది గమనిస్తారు. మీ పాలనలో జగిత్యాల పట్టణం అభివృద్ధి కాలేదనే విషయం జగిత్యాల ప్రజలందరికీ తెలుసు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎనభై ఆరు బూతులు ఉంటే ఎనభై ఆరు బూతుల్లో చుట్టుపక్కల పది గ్రామాలలో మీకు వ్యతిరేకంగానే ఓట్లు వేసిండ్రు. ఎందుకంటే జిల్లా కేంద్రాన్ని మీరు చేయలేదు, అభివృద్ధి మేము చేసినామని చెప్పి ఇది గుర్తించి మీకు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా తగిన శాస్తి చేస్తారని చెప్పి నేను భావిస్తాను.
బీజేపీ ఎమ్మెల్యే కూడా కలిసిండు.